Hi hello welcome back to Sarika Revanth channel. చిన్న మినీ షాప్ బ్లాగ్ అనమాట. సో ఇప్పుడైతే మార్నింగ్ మార్నింగ్ కదా, అందరికీ good morning and happy Sunday. So ఇక్కడ వచ్చేసి టీ అయితే పెట్టేసినాం, పాలు అయితే అవుతున్నాయి, పాలు టీ అయితే పెట్టిందనమాట మా మమ్మీ. సో ఇప్పుడైతే టీ తాగాలి. సో ఈరోజు అయితే బ్లాగ్ అయితే పెట్టేస్తున్నాను, డే బ్లాగ్. ఇంకోటి ఏంటి అంటే ఈరోజు కొన్ని కొన్ని చాలా పనులు ఉన్నాయి. స్కూల్స్కి వెళ్ళేది ఉంది, పాత స్కూల్కి వెళ్ళేది ఉంది, కొత్త స్కూల్కి వెళ్ళేది ఉంది, అండ్ వాషింగ్ మిషన్కి వెళ్ళేది ఉంది. ఇంకా కొన్ని కొన్ని వర్క్స్ ఉన్నాయి అనమాట. నేను ఏమేం వర్క్స్ చేస్తాను అనేది అంతా ఈరోజు బ్లాగ్లో అయితే పెట్టేస్తా, చూస్తూ ఉండండి, ఓకేనా? ఎంత సర్దినా అసలు ఒడి అవి ఒడుస్తలేవు. చిన్న చిన్న కవర్లు, చిన్న చిన్న బాక్సులు ఇంకా ఉన్నాయి, అవి ఇంకా సర్దుతూ ఉన్నాం. చూడాలి, ఈ రెండు మూడు రోజులలో కంప్లీట్ చేయాలి, ఎందుకంటే మళ్ళీ స్కూల్ టైం అవుతుంది, స్కూల్ స్టార్ట్ అయ్యే టైం అవుతుంది. బిస్కెట్ అయితే తింటున్నాను. నాకు ఇవి ఒక టూ బిస్కెట్స్ అన్న ఉండాలి.
చిన్నప్పటి నుంచి బిస్కెట్ల పిచ్చి ఆమె ఈమె. చిన్నప్పటి నుంచి కొనుక్కొచ్చుకుంటుండే బిస్కెట్ ప్యాకెట్, రోజు ఒక ప్యాకెట్. అదే అలవాటు. ఇప్పుడు పిల్లలు పుట్టి పెద్దగా అయినా కూడా అలవాటు పోలే Sarika.
నాకు ఇష్టం, నాకు అలవాటు ఒక రెండు బిస్కెట్లు అయినా తినాలని. ఎక్కడికైనా పోతే మాత్రం అడగా, ఎందుకంటే మళ్ళీ వాళ్ళు ఏమనుకుంటారు అని. ఒక్క మా ఇంట్లో, మా మమ్మీ వాళ్ళ ఇంట్లో తప్ప బిస్కెట్లు ఏంది చాయ్ దాకా వాళ్ళకి కూడా తెలుసు. మా వదిన కూడా మా మమ్మీ అయినా బిస్కెట్ విత్ చాయ్, చాయ్తో బిస్కెట్ ప్యాకెట్ పట్టుకొని వచ్చి ఇస్తారనమాట అట్లా. సో బిస్కెట్లు ఏంది ఒక టీ తాగుతుంది, ఒక రెండు బిస్కెట్లు తిని టీ తాగేస్తా.